Hello friends, welcome to King News Update channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో, అంటే డిసెంబర్ నెల పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ cm revanth reddy గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక ఈ నెల ఇరవై ఆరు నుంచి కూడా డిసెంబర్ నెలకు సంబంధించినటువంటి ఆసరా పింఛన్లను అయితే విడుదల చేయనున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. ఇక ఈ డిసెంబర్ నెల పింఛన్లు ఏమైనా పెంచిస్తున్నారా అంటే ఏదైతే మనకు ఆసరా పింఛన్ల స్థానంలో చేయూత పింఛన్ల కింద రెండు వేల పదహారు రూపాయల స్థానంలో నాలుగు వేల రూపాయలను, నాలుగు వేల పదహారు రూపాయల స్థానంలో ఆరు వేల రూపాయలను ఇస్తామని cm revanth reddy గారు గతంలో ప్రకటించారు. ఇక డిసెంబర్ నెలలో పింఛన్లు ఏమైనా పెంచిస్తున్నారా లేకపోతే మామూలు పాత ఆసరా పింఛన్లనే విడుదల చేస్తున్నారా, అలాగే మనకు కొత్త పింఛన్లు ఏమైనా మంజూరు చేస్తున్నారా అనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను ఇక్కడ వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి సమాచారాన్ని అయితే తెలియజేస్తాను ఈ పింఛన్లకు సంబంధించి. అలాగే మనకు కొత్త పింఛన్లు ఎప్పుడు ఇస్తారనే విషయాన్ని కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను చివరి వరకు చూడండి. చాలామంది ఏంటంటే ఒకటి లేదా రెండు నిమిషాలు మాత్రమే చూస్తున్నారు. అలా చూస్తే మీకు అసలు విషయం అనేది అర్థం కాదు. తప్పకుండా వీడియోను చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియోలో ఈ వీడియో కింద ఈ విధంగా లైక్ బటన్ ఉంది, వీడియో కిందనే ఉంటుంది, తప్పకుండా మీరు లైక్ చేయాలి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు ఈ యొక్క వీడియో లింక్ అనేది వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే మీ బంధువులు స్నేహితులు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేయండి. మరింత సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండొచ్చు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. అంతేకాకుండా ప్రతి వీడియోలో కూడా నేను మిమ్మల్ని అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, ఎవరు కూడా ఒక రూపాయి కూడా హెల్ప్ చేయట్లేదు. దయచేసి మీరు మంచి మనసుతో నాకేదైనా సహాయం చేయాలి అనుకుంటే తప్పకుండా ఇక్కడ ఎదురుగా మీకు క్యూఆర్ కోడ్ కనిపిస్తుంది. ఆ క్యూఆర్ కోడ్ను మీ ఫోన్పే ద్వారా స్కాన్ చేసి మీరు పది రూపాయల నుంచి వెయ్యి, రెండు వేలు, మూడు వేలు ఇలా లక్ష రూపాయల వరకు కూడా మీ సహాయాన్ని నాకు పంపించవచ్చు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయడానికి ముందుకు రావాలి. ఎందుకంటే ఎన్నో డబ్బులు అనేది ఎంతో డబ్బులు అనేది మనం వృధాగా ఖర్చు పెట్టేస్తూ ఉంటాం, ఎన్నో రకాలుగా మోసపోతూ ఉంటాం డబ్బుల విషయంలో. తప్పకుండా మాలాంటి వారికి సహాయం చేయడానికి ముందుకు రావాలి. అలాంటి వికలాంగులకు తప్పకుండా హెల్ప్ చేయండి. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. ఎన్నో రోజుల నుంచి అడుగుతున్నా కొన్ని ఎవరు కూడా హెల్ప్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయండి. మీ సహాయం చాలా విలువైంది. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తున్నాను. ఎంతో డబ్బులు అనేది వృధాగా ఖర్చు పెట్టేస్తుంటారు. ఇందులో ఎంతో కొంత మొత్తాన్ని ఇక్కడ ఎదురుగా కనిపిస్తున్నటువంటి క్యూఆర్ కోడ్ను ఇప్పుడే మీ ఫోన్పే లేదా గూగుల్ పే లేదా పేటిఎం ఇలా ఏదైనా సరే ఓపెన్ యాప్ అనేది ఓపెన్ చేసి ఆ క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసి మీరు పది రూపాయల నుంచి వెయ్యి, రెండు వేలు, మూడు వేలు లక్ష రూపాయల వరకు కూడా మీరు సహాయాన్ని అయితే పంపించవచ్చు. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్ ద్వారా తెలుసుకుంటూ ఉండాలంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు నల్ల కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరింత సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండొచ్చు. అంతేకాకుండా ప్రతి ఒక్కరూ కూడా నేను చెప్పినట్లు వీడియోలో కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని మీరు పది రూపాయల నుంచి కూడా నాకు పంపించవచ్చు. మీ సహాయం కోసం ఎదురు చూస్తూ ఉంటాను. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్లు ఎప్పుడు వస్తారు, ఎప్పుడు ఇస్తారు అని లబ్ధిదారులంతా కూడా ఎన్నో రోజుల నుంచి కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. కానీ కొత్త పింఛన్ల విషయానికి సంబంధించి ఇప్పటికీ మన తెలంగాణలో మన ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం రోజులు పూర్తయిపోయినా కూడా ఇప్పటి వరకు కూడా మనకు ఎటువంటి ప్రకటన చేయలేదన్నమాట తెలంగాణ ప్రభుత్వం. ఈ కొత్త పింఛన్ల పెంపుకు సంబంధించి కానీ అలాగే కొత్త పింఛన్ల మంజూరుకు సంబంధించి కానీ ఎటువంటి ప్రకటన చేయకపోవడం గమనార్హం. ఇక ఎటువంటి ప్రకటన రాలేదు. కానీ ఎప్పటికప్పుడు ఏ నెల పింఛన్ల ఆ నెలను మనకు లబ్ధిదారులకు అందిస్తూ కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే ముందుకెళ్తుంది. ఇందులో భాగంగానే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఇక తప్పకుండా మీరు అంటే ఈ ఎప్పటి పింఛన్లను అప్పుడు విడుదల చేస్తూ కూడా ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందన్నమాట. అంటే డిసెంబర్ నెల పింఛన్లను విడుదల చేయడానికి కూడా ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక అంతకంటే ముందుగానే ఈ నెల ఇరవై ఆరో తారీఖున మన తెలంగాణ ప్రభుత్వం, తెలంగాణ cm revanth reddy గారు దాదాపు నాలుగు పథకాలను విడుదల చేయబోతున్నారు మనకు లబ్ధిదారులకు సంబంధించి. ఇక ఈ నాలుగు పథకాలతో పాటు కూడా డిసెంబర్ నెలకు సంబంధించినటువంటి ఆసరా పింఛన్ల విడుదలకు కూడా ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉన్నట్లు కూడా చెప్పడం జరిగింది. ఇక ఇరవై ఆరు నుంచి మొదలుపెట్టి వచ్చే నెల ఐదు లేదా ఆరు తారీఖుల వరకు కూడా ఈ డిసెంబర్ నెల పింఛన్ల పంపిణీ అనేది జరుగుతుంది. అంటే ఈ పింఛన్ పైసలు అనేది అకౌంట్లోకి జమ చేస్తామని, తర్వాత మీరు బ్యాంకు లేదా పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి ఈ పింఛన్లు అనేటివి తీసుకోవచ్చని కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే చెబుతోంది. అంతేకాకుండా ఈ నెలలో ఏమైనా పింఛన్లు పెంచారని చాలామంది లబ్ధిదారులు అయితే ఎదురు చూస్తున్నారు. ఇక ఈ నెలలో కూడా మనకు ఎటువంటి పింఛన్ల పెంపు అనేది లేదు. కేవలం ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా గత ఆసరా పింఛన్లు పొందుతున్నారో గత ప్రభుత్వం నుంచి కూడా అదే ఆసరా పింఛన్లను ఈ డిసెంబర్ నెలలో కూడా లబ్ధిదారుల ఖాతాల్లోకి జమ చేస్తున్నట్లు కూడా తెలంగాణ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఇక గతంలో లాగా వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, నేతన్నలు వీరందరికీ కూడా రెండు వేల పదహారు రూపాయల పింఛన్ను, నాలాంటి వికలాంగులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఈ నాలుగు వేల రూపాయల పింఛన్ను విడుదల చేస్తూ కూడా తెలంగాణ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఇక డిసెంబర్ నెలకు సంబంధించి దాదాపు పది రోజుల పాటు కూడా ఈ పింఛన్ పైసలు అనేది అకౌంట్లోకి జమ చేస్తామని కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక కొత్త పింఛన్లు ఎప్పుడు ఇస్తారో అని చాలామంది అడిగారు. ఇప్పటి వరకు కూడా సంవత్సరం కాలం నుంచి కూడా ప్రభుత్వం ఎటువంటి ప్రకటన చేయలేదు. ఎందుకు చేయడం లేదంటే ప్రభుత్వం కానీ మంత్రులు కానీ చెప్తున్నది ఏంటంటే ప్రభుత్వం దగ్గర పైసలు అయితే లేవు, ఇప్పుడు అమలు చేస్తున్నటువంటి పథకాలకే పైసలు లేక ఎలాగోలో మనం ప్రభుత్వం అయితే ఈ పథకాలను అమలు చేస్తుంది. ఇక పింఛన్లను కూడా త్వరలోనే ఇస్తామన్నారు. ఇక నాలుగు పథకాలు అమలు చేస్తున్నాం ఈ ఇరవై ఆరో తారీఖున. దీనిపైన అంటే ఈ నాలుగు పథకాలు అయిపోయిన తర్వాత ఖచ్చితంగా నిర్ణయం తీసుకుంటాం ఈ పింఛన్ల పెంపుకు సంబంధించి. అంటే ఇప్పటికే ప్రభుత్వం పైన కొన్ని కోట్ల రూపాయల భారం అయితే ఉంది ఈ పింఛన్ల పంపిణీలో. ఇక మళ్ళీ కూడా లబ్ధిదారులు పెరుగుతారు కాబట్టి ఈ పింఛన్లు పెంచితే కనుక లబ్ధిదారులు పెరుగుతారు. అలాగే కొత్త పింఛన్లకు సంబంధించి కూడా కొన్ని లక్షల మంది ఎదురు చూస్తున్నారు దరఖాస్తు చేసుకుని. కాబట్టి వీటన్నిటికీ కూడా పైసలు అనేది చాలా అవుతాయి. కాబట్టి ఈ ప్రస్తుతం ఆర్థిక పరిస్థితి, రాష్ట్ర పరిస్థితి బాగాలేదు కాబట్టి రాష్ట్ర ఖజానాలో పైసలు అయితే లేవు కాబట్టి మనకు ఈ యొక్క పింఛన్ల విషయం అయితే ప్రభుత్వం అయితే విడుదల చేస్తుంది. త్వరలోనే ఈ యొక్క పింఛన్లు అయితే మీకు పెంచుతామని కూడా, అలాగే కొత్త పింఛన్లు కూడా మంజూరు చేస్తామని కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటిస్తుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారంతా కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా అంటే ఈ యొక్క పింఛన్లు మీరు రావాలి అంటే మరికొన్ని రోజులు కూడా ఎదురు చూడాల్సిందే మనందరం కూడా. ప్రస్తుతానికైతే ఎటువంటి పింఛన్ల పెంపు లేదు, అలాగే ఈ దీనిపైన ప్రకటన కూడా లేదనమాట. మొత్తానికి డిసెంబర్ నెలకు సంబంధించినటువంటి పింఛన్లు అయితే విడుదల చేస్తుంది ఇరవై ఆరో తారీఖు పైన. తర్వాత మనం కొత్త పింఛన్ల పైన ఏమైనా ప్రకటన ఉంటుందా అనేది కూడా మనం చూడాల్సిన అవసరం అయితే ఉంది. ఇది పింఛన్లకు సంబంధించి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.